చనిపోయాక ఏమవుతుంది? మనలో చాలా మందికి ఈ ప్రశ్న ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది కదా. ఈరోజు మనం ఇదే విషయం గురించి మాట్లాడుకుందాం. ఆస్ట్రల్ ప్రపంచం నుంచి వచ్చిన కొన్ని ఆసక్తికరమైన సమాధానాలని చూద్దాం. అసలు ఈ కర్మ, పునర్జన్మ వెనకున్న రహస్యాలేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వర్గం, నరకం నిజంగా ఉన్నాయా? ఇది చాలా మతాల్లో, చాలా నమ్మకాల్లో ఉన్న ఒక పెద్ద ప్రశ్న. అయితే దీనికి మనం ఇప్పుడు చూడబోయే సమాధానం బహుశా మనం అనుకునేదానికంటే చాలా భిన్నంగా ఉండొచ్చు. అంటే చూడండి, మనం మామూలుగా అనుకుంటాం కదా, స్వర్గమంటే ఎక్కడో పైన ఉంటుంది, నరకం కింద ఉంటుంది అని. కాని ఆస్ట్రల్ ప్రపంచం ప్రకారం అవి అసలు ప్లేసెస్ కాదట. అవి మన మనసు సృష్టించుకునే స్థితులు. మన ఆలోచనలు, మన నమ్మకాలే అక్కడ మన రియాలిటీని క్రియేట్ చేస్తాయన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే మన మరణానంతర జీవితాన్ని మనమే డిజైన్ చేసుకుంటాం. సరే, మరి ఆ ఆలోచనలే అన్నీ అయిన ఆ ప్రపంచంలో అసలు లైఫ్ ఎలా ఉంటుంది? దాని గురించే ఇప్పుడు తెలుసుకుందాం. మనం చనిపోయాక మన నమ్మకాలేవైతే ఉన్నాయో అవే మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని సృష్టిస్తాయట. ఉదాహరణకు, ఎవరైనా దేవతలు, అప్సరసలతో స్వర్గం ఉంటుందని బలంగా నమ్మారనుకోండి, వాళ్ళకక్కడ అదే కనిపిస్తుంది, అదే వాళ్ళ అనుభవమవుతుంది. ఎందుకంటే ఆ ఆస్ట్రల్ ప్రపంచంలో మన ఆలోచనే సృష్టికి మూలమన్మాట. ఇది మనుషుల విషయం. మరి జంతువుల సంగతేంటి? వాటి పరిస్థితి దీనికి పూర్తిగా భిన్నంగా ఉంటుందట. వాటి ప్రయాణం వేరే రూల్స్ని ఫాలో అవుతోంది, మనలా కాదు. ఇక్కడే మనకు గ్రూప్ సోల్ లేదా సమూహ ఆత్మ అనే ఒక కాన్సెప్ట్ పరిచయమవుతుంది. దీని ప్రకారం ప్రతి జంతుజాతికి, అంటే కుక్కలన్నింటికీ కలిపి ఒకటి, పిల్లులన్నింటికీ కలిపి ఒకటి, ఇలా ఒక సామూహిక చైతన్యముంటుందట. మనం చూసే ఒక్కో కుక్క, ఒక్కో పిల్లి ఆ పెద్ద గ్రూప్ నుంచి వచ్చినవే. సో ఒక జంతువు చనిపోయినప్పుడు ఏమవుతుందంటే, అది దాదాపు ఒక 10 నుంచి 15 ఏళ్ల పాటు ఆస్ట్రల్ లోకంలో చాలా హ్యాపీగా గడుపుతుంది. అక్కడ దానికి ఆకలి, బాధ లాంటివేమీ ఉండవు. ఆ సమయం అయిపోయాక దాని వ్యక్తిగత చైతన్యం, అంటే దాని గుర్తింపు, మళ్లీ ఆ గ్రూప్ సోల్లో కలిసిపోతుంది. దాని అనుభవాలన్నీ ఆ గ్రూప్కి చేర్తాయి. మళ్లీ కొత్త అనుభవాల కోసం ఆ గ్రూప్ నుంచి ఇంకొక కొత్త జీవిగా పుడుతుంది. ఇక ఆస్ట్రల్ ప్రయాణం విషయానికొస్తే, బతికున్న వాళ్లకి, చనిపోయిన వాళ్లకి ఇది వేర్వేరుగా పనిచేస్తుంది. బతికున్నవాళ్లు ఆస్ట్రల్ ప్రొజెక్షన్ చేసినప్పుడు వాళ్ల ఆస్ట్రల్ బాడీ అంతా ఒకే యూనిట్గా ఉంటుంది. సో ఎక్కడికైనా ఈజీగా వెళ్ళొచ్చు. కానీ చనిపోయాక ఆ ఆస్ట్రల్ బాడీ 7 వేర్వేరు లేయర్లుగా లేదా స్కిన్స్ లాగా విడిపోతుందట. పైలోకాలకు వెళ్లాలంటే ఒక్కో లేయర్ని వదిలేసుకుంటూ వెళ్ళాలి. కానీ మళ్ళీ కిందకి రావడం మాత్రం చాలా కష్టమైన పని.
సరే, ఇప్పటిదాకా ఆస్ట్రల్ ప్రపంచం గురించి చూశాం. ఇప్పుడు ఈ ఆస్ట్రల్ ప్రపంచాన్ని, అలాగే మన ఈ భౌతిక ప్రపంచాన్ని కూడా కంట్రోల్ చేసే ఒకే ఒక్క ముఖ్యమైన నియమం గురించి తెలుసుకుందాం. అదే కర్మ. చాలామంది కర్మ అంటే ఏదో దేవుడిచ్చే శిక్షో బహుమతో అనుకుంటారు. కాని అది కాదట. కర్మ అనేది ఒక న్యాచురల్ లా, అచ్చం గ్రావిటీ లాంటిది. దానికి మంచి చెడు అనేవి తెలియవు. మనం చేసే ప్రతి పని, మనం చేసే ప్రతి ఆలోచన ఒక ఎఫెక్ట్ని క్రియేట్ చేస్తుంది. దాని రిజల్ట్ ఈ జీవితంలో రావచ్చు, లేదా నెక్స్ట్ లైఫ్లో అయినా రావచ్చు. సింపుల్గా చెప్పాలంటే మన లైఫ్లో జరిగే ప్రతిదానికి మనమే బాధ్యులం. ఇక్కడ కొన్ని ఉదాహరణలు చూద్దాం. గత జన్మలో ఎవరైనా ఒక జంతువునిగాని మనిషినిగాని చాలా క్రూరంగా హింసించారనుకోండి, ఈ జన్మలో వాళ్ళు అంగవైకల్యంతో పుట్టే అవకాశముంది. అలాగే పోయిన జన్మలో చాలా పేదరికంలో ఉన్నా కూడా ఇతరులకు సహాయం చేసిన వాళ్ళు ఈ జన్మలో మంచి సంపద, అవకాశాలతో పుడతారట. అంటే కారణానికి దాని ప్రభావానికి మధ్య ఉన్న లింక్ చాలా డైరెక్ట్గా, తప్పించుకోలేని విధంగా ఉంటుంది. అయితే ఇది కేవలం మనం చేసే మంచి పనులు, చెడ్డ పనుల గురించే కాదు. ఈ పునర్జన్మ అనేది ఒక పెద్ద ప్లాన్లో భాగం. ఆత్మ ఎదుగుదల కోసం, అంటే మన సోల్ ఇవాల్వ్ అవ్వడం కోసం డిజైన్ చేయబడింది. అసలు దాని వెనకున్న పర్పస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రతి జీవితాన్ని ఒక క్లాస్ రూంలాగా ఊహించుకోవచ్చు. మనం కొన్ని ప్రత్యేకమైన పాఠాలు నేర్చుకోవాలి. ఆ పాఠాలు నేర్చుకోవడానికి ఎలాంటి పరిస్థితులు కావాలో సరిగ్గా అలాంటి పరిస్థితుల్లోనే మనం పుడతామట. ఇదంతా ఏదో యాదృచ్ఛికంగా జరిగిపోదు. ఇది ఆత్మ ఎదుగుదల కోసం పక్కాగా డిజైన్ చేసిన ఒక సిస్టమ్ అన్నమాట. ఉదాహరణకి లీడర్షిప్ క్వాలిటీస్ నేర్చుకోవడానికి ఒక జన్మలో పురుషుడిగా పుట్టొచ్చు. నిస్వార్థమైన ప్రేమ, భక్తి లాంటివి నేర్చుకోవడానికి ఇంకో జన్మలో స్త్రీగా పుట్టొచ్చు. లేదా సహనం నేర్చుకోవడానికి ఒక ప్రత్యేకమైన జాతిలో కూడా పుట్టొచ్చు. సో ప్రతి పుట్టుకు వెనుక ఒక పాఠముంటుంది. ఇదంతా వింటుంటే అంతా ముందే డిసైడ్ అయిపోయిందా, మన చేతుల్లో ఏమీ లేదా అనిపించొచ్చు. కాని మన దగ్గర ఒక పవర్ఫుల్ టూలుంది. అదే ఫ్రీవిల్, అంటే మన స్వేచ్ఛా సంకల్పం. చూడండి, మన కర్మ ప్రకారం మనకు కొన్ని పరిస్థితులు ఎదురవుతాయి. అది నిజమే. కాని ఆ పరిస్థితులకు ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. మన ఇష్టం, మన చాయిస్, మనం తీసుకునే ఆ నిర్ణయాలే మన భవిష్యత్తును డిసైడ్ చేస్తాయి. సో ఇది చాలా పెద్ద పవర్, కానీ అదే సమయంలో చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ కూడా. ఈ ఫ్రీ విల్ని ఉపయోగించుకునే అత్యంత తీవ్రమైన మార్గాల్లో ఒకటి సూసైడ్. కానీ దీనివల్ల సమస్యలు తీరిపో, అవి కేవలం పోస్ట్పోన్ అవుతాయి అంతే.
ఒకవేళ ఎవరైనా వాళ్ల సమస్యల నుంచి తప్పించుకోవడానికి ఆత్మహత్య చేసుకుంటే, నెక్స్ట్ లైఫ్లో కూడా వాళ్లకు అవే అచ్చం అలాంటి పరిస్థితులే మళ్ళీ ఎదురవుతాయట. ఆ పాఠం నేర్చుకునేంతవరకు వాళ్ల ప్రయాణం ముందుకు సాగదు. అంతేకాదు, చనిపోయాక కూడా వాళ్ళు చాలా పశ్చాత్తాపంతో, కన్ఫ్యూజన్తో బాధపడతారు. ఇది వాళ్ల బాధని ఇంకా పెంచుతుంది. సో ఇప్పటివరకు మనం తెలుసుకున్న ముఖ్యమైన విషయాలు ఏంటంటే, 1. మరణం తర్వాత మన జీవితం మన ఆలోచనలతోనే క్రియేట్ అవుతుంది. 2. కర్మ అనేది ఒక యూనివర్సల్ లా, మన జీవితానికి మనమే బాధ్యులం. 3. పునర్జన్మ అనేది ఆత్మ నేర్చుకోవడానికున్న ఒక జర్నీ. ఇక నాలుగోది ఫ్రీవిల్. ఇదే మన దగ్గరున్న అతిపెద్ద శక్తి, అలాగే అతిపెద్ద బాధ్యత కూడా. ఒక్కసారి ఆలోచించండి. మనం చేసే ప్రతి పని, మనం మాట్లాడే ప్రతి మాట, చివరికి మన ఆలోచన కూడా మన భవిష్యత్ జీవితాన్ని డిజైన్ చేస్తుందంటే, మరి ఈ రోజు మనం ఎలాంటి వాస్తవికతను నిర్మిస్తున్నట్టు? మనం ఎలాంటి భవిష్యత్తుకు పునాదులు వేస్తున్నట్టు?